హాయ్ అండి, welcome to ICON properties. Amaravati రాజధాని ఏరియాలో సిఆర్డిఏ అప్రూవ్డ్ పర్మిషన్స్ వచ్చిన ventures and gated community projects Icon Properties ద్వారా మనం అప్లోడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మీకు చూపించే వెంచర్ వచ్చేసి ప్రైమ్ లొకేషన్ అండి, వెరీ ప్రైమ్ లొకేషన్. రాజధాని పూలింగ్ ఏరియాకి అండ్ నేషనల్ హైవే రాజధాని కలుపుకుంటూ వెళ్తున్న వెస్ట్ బైపాస్కి చాలా నియరెస్ట్గా ఉండే ప్రాజెక్ట్ అండి ఇది. ఇది వచ్చేసి టోటల్ 25 ఎకరాస్ అండి. Phase 1, phase 2, CRDA approval layout, already permissions అన్నీ కూడా వచ్చున్నాయండి. రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి అండ్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ వెంచర్ వచ్చేసి లొకేషన్ అయితే చెప్తాను మీకు. వెంచర్ వచ్చేసి కాజా విలేజ్లో రామకృష్ణ హౌసింగ్ ఉంటుందండి, టోల్ ప్లాజా దగ్గర అనమాట. రామకృష్ణ హౌసింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది వచ్చేసి మొత్తం కూడా 60 అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్ ఆనుకొని ఉంటుందండి. మీకు టవర్స్ కనిపించే అన్నీ కూడా రామకృష్ణ వెనిజులా టవర్స్ అనమాట. రెసిడెన్షియల్ టవర్స్, కమర్షియల్ టవర్స్ ఉన్నాయి. అవి ఆ ప్రాజెక్ట్కి బ్యాక్ సైడే వస్తుంది ఎగ్జాక్ట్గా. ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ అండి. వెంచర్ నేమ్ వచ్చేసి సైబర్ సిటీ. మొత్తం కూడా మీకు చాలా నియరెస్ట్గా ఉంటుంది పూలింగ్ ఏరియాకి అండ్ కనెక్టివిటీస్ కూడా చాలా దగ్గరగా ఉంటాయి అన్నమాట. అంతా సైట్ అంతా వర్క్ జరుగుతుందండి. అప్రూవల్స్ రీసెంట్గా వచ్చినాయి అనమాట. ఎల్పీ నెంబర్స్ వర్క్ అయితే జరుగుతుంది. ఈ వెంచర్ వచ్చేసి డెవలప్మెంట్స్ 40 అడుగుల cement roads, underground drainage, underground electricity, compound wall, tap collections, water tank, ప్రతి ప్లాట్కి name boards, tree guards and children's park, citizens park ఒకటి డెవలప్మెంట్ చేస్తారండి. మొత్తం కూడా ఫుల్ గేటెడ్ కమ్యూనిటీ అండి. మనం హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు ఎలాంటి డెవలప్మెంట్ అనేది మనం చేసుకోవసరం లేదన్నమాట. మొత్తం కంపెనీయే డెవలప్మెంట్ చేసేస్తుంది. అండ్ ఇక్కడున్న వెంచర్స్ అన్నీ కూడా ఉన్న వాటిల్లో ఈ రీజనబుల్ ప్రైస్లో కూడా ఇవ్వటం జరుగుతుంది. అవి రామకృష్ణ టవర్స్ అన్ని చాలా నియరెస్ట్గా ఉంటుంది ఆ టవర్స్కి. ఆ టవర్స్ ముందు నేషనల్ హైవే అనమాట. The best prime location అండి. ప్రైస్ విషయం చెప్తానండి. ప్రైస్ వచ్చేసి ఏంటంటే అక్కడున్న వెంచర్స్ కన్నా రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుంది. నేను ప్రైస్ అయితే వీడియోలో చెప్పట్లేదు. మీ ఈ ప్రాజెక్ట్ గురించి మరిన్ని వివరాల కోసం అయితే పైన నెంబర్కి అయితే, స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్తారు. మొత్తం కూడా 200 గజాల ప్లాట్లు అండి. స్టార్టింగ్ వచ్చేసి 200 గజాల ప్లాట్లు, ఈస్ట్ వెస్ట్ ఉంటాయి ప్లాట్లన్నీ కూడా. లిమిటెడ్ ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి.
అంతా కూడా ఇక్కడ మార్కెట్ ఉన్న ప్రైస్ కన్నా మనం ఒక 2000 తక్కువకే ఇస్తున్నాము. చూడండి, వర్క్ అయితే క్వాలిటీ వర్క్ జరుగుతుందండి. అంతా కూడా రోడ్స్ కానీ ప్లాట్ కటింగ్స్ కానీ అన్నీ కూడా కంప్లీట్ అయినాయి. రాజధాని ఏరియాలో ఇక్కడ కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే సేఫ్ అండ్ జోన్లో ఉంటామండి. ఇదంతా కూడా కన్స్ట్రక్షన్ ఏరియా అన్నమాట. ఏదో ఓపెన్ ప్లాట్స్ వేసి వదిలేసి వెళ్ళేవి కాదండి. ఈ ఏరియా అంతా కూడా కన్స్ట్రక్షన్, హై రైజ్ టవర్స్ ఉన్న ఏరియా అన్నమాట. విల్లాసు అదంతా కూడా కన్స్ట్రక్షన్ చేశారు. అలాంటి కన్స్ట్రక్షన్ ఏరియాలో ఉంటే ఏంటంటే మనం ఇన్వెస్ట్ చేసినా కూడా ప్రైస్ అనేది హైక్ అవుతూ ఉంటుంది అనమాట. The best location Kaja toll plaza అండి లొకేషన్ వచ్చేసి. వెంచర్ వచ్చేసి మనకి బ్యాంక్ లోన్ అయితే 70% బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా ఉంది. అమరావతి రాజధాని ఏరియాలో gated community ventures LP numbers వచ్చిన వెంచర్స్ అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.